Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. చీకటిలో వెలుగును పంచిన సాక్షి, హతసాక్షి అయినటువంటి పాస్టర్ చాము పూర్టీ. పాస్టర్ చాము పూర్టీ గారి జీవితం అచంచలమైన అంకితభావం, త్యాగపూరిత సేవ మరియు క్రీస్తు పట్ల స్థిరమైన విశ్వాసానికి శక్తివంతమైన సాక్ష్యంగా నిలుస్తుంది. మన ఆధ్యాత్మిక మరియు ఆచరణాత్మకమైనటువంటి ఉద్ధరణకు అతని నిస్వార్థ భక్తి ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులకు ప్రేరణగా పనిచేస్తుంది. సాండిగావ్ గ్రామంలో పనిచేస్తున్న పాస్టర్ చాము విశ్వాసానికి అరుదైన సమ్మేళనాన్ని ప్రదర్శించారు. అతను తన సంఘాన్ని ఆధ్యాత్మికంగా నడిపించడమే కాకుండా గ్రామస్తుల భౌతిక అవసరాలను తీర్చడానికి తన సంరక్షణను కూడా విస్తరించాడు. అనారోగ్యంతో ఉన్నవారిని ఆసుపత్రికి తరలించడానికి తన ద్విచక్ర వాహనాన్ని సవరించే అతని సంకల్పం తన పొరుగువారి పట్ల అతని ప్రగాఢమైన కరుణ మరియు ఆచరణాత్మక ప్రేమకు ఉదాహరణగా గమనించగలం. విషాదకరంగా అక్టోబర్ 13వ తేదీ రాత్రి కొందరు దుండగులు పాస్టర్ చాము యొక్క శాంతియుత పరిచర్యను హింసాత్మకంగా అడ్డుకున్నారు. అతని జీవితాన్ని హతమార్చారు. అతని భార్య సహోదరి సోనంని పూర్తి భయంకరమైన దాడిని ధైర్యంగా ఎదుర్కొంది. ఆ సమయంలో తమ కుమారుడితో తప్పించుకోగలిగింది. శోకతప్త హృదయంలో తమ ప్రియమైన పాస్టర్ను కోల్పోయింది. మొదటి పేతురు 3వ అధ్యాయము 14 వచనం ప్రకారము, మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వినాశకరమైన నష్టంలో విశ్వాసులు చెల్లాచెదురైనప్పటికీ సహోదరి సోనప్తి పూర్తి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరణ పొంది తన భర్త వారసత్వానికి ఆజ్యం పోసింది. ధైర్యంగా వారి ఇంటిలో ఆరాధన సేవలను పునర్ప్రారంభించింది. పాస్టర్ చాము యొక్క విశ్వాసం, ప్రేమ మరియు సేవ యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ ఈరోజు 7 కుటుంబాలు ఆమెతో ఆరాధించడానికి గుమికూడాయి. అతని త్యాగపూరిత సేవ మరియు క్రీస్తు పట్ల అచంచలమైన విశ్వాసం చీకటిలో వెలుగు యొక్క సాక్ష్యంగా పనిచేస్తాయి. క్రీస్తుకు మరియు దేవుని రాజ్యానికి మన స్వంత అంకిత భావాన్ని పరిశీలించమని సవాలు చేస్తాయి. వేధింపులో వ్యతిరేకత ఎదురైనా ఆత్మత్యాగంతో ఇతరులకు సేవ చేసేందుకు, క్రీస్తు ప్రేమను ధైర్యంగా ప్రకటించేందుకు, విశ్వాసంలో దృఢంగా నిలబడేందుకు పాస్టర్ చాము జీవితం స్ఫూర్తినిస్తుంది. సువార్తను వ్యాప్తి చేసే అతని పనిని కొనసాగించడం ద్వారా మరియు అవసరమైన వారికి ప్రేమ మరియు కరుణను అందించడం ద్వారా మనం అతని జ్ఞాపకాన్ని గౌరవిద్దాం. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.